Hi friends, welcome to our channel. స్త్రీ భంగిమ పురుషుని ప్రతాపం. స్త్రీలు ఎన్ని భంగిమల్లో శృంగారాన్ని చేయించుకుంటారనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. స్త్రీలు రకరకాల భంగిమల్లో శృంగారాన్ని చేయమని పురుషులను బలవంతం పెడతారు. అయితే కొందరు మగాళ్ళు స్త్రీలు చెప్పిన భంగిమలో శృంగారాన్ని చేసి వారిని సంతోషపెడతారు. కానీ కొందరు మగాళ్ళు మాత్రం దానికి విరుద్ధంగా సెక్స్ చేస్తారు. ఎందుకంటే వారు అడిగిన భంగిమల్లో చేయడానికి వారికి వీలు కాకపోవచ్చు. అందరూ అన్నిట్లో ఫాస్ట్గా ఉండరు కదా. కొన్ని కొన్ని కొందరికే వస్తాయి. ఇలాంటి వాళ్ళు వేరే విషయాల్లో ఫాస్ట్గా ఉంటారేమో. ఆడవాళ్ళు పురుషుడు ఎక్కువసేపు శృంగారాన్ని చేయాలని వారిని రెచ్చగొట్టడానికి అనేక రకాలుగా ప్రయత్నిస్తారు. ఇలాంటి స్త్రీలు పురుషుడు తన చుట్టూ తిరిగి సెక్స్లో తనని బాగా తృప్తిపరచాలని రాత్రి కాగానే శుభ్రంగా స్నానం చేసి అందంగా ముస్తాబై జడలో మల్లెలు ధరించి మంచి పరిమళం రావడానికి ఖరీదైన సెంటును కొట్టి మగాన్ని ముగ్గులోకి దించుతారు. ఇలా రెడీ అయిన స్త్రీని చూస్తే ఏ మగాడు మాత్రం ఊరుకుంటాడు? వెంటనే తనను ఎత్తుకొని వెళ్ళి బెడ్పై పడుకోబెట్టి తన అందాలను మొత్తం ఆస్వాదించి తన బుగ్గలను నలిపి పొంగుతున్న ఎదలను గట్టిగా పిసికి స్తన్యాలపై చంటిపిల్లాడిలా నిద్రించి ఆ స్త్రీ యొక్క దాహం తీరేంత వరకు తనను తృప్తిపరచడానికి తను చాలా కష్టపడి ఆమెకు స్వర్గాన్ని చూపిస్తాడు. ఇక ఆమె సన్నని బొడ్డును చూసి ప్రతి మగాడు దాన్ని వత్తకుండా ఉండలేడు. గొట్టం లాంటి బొడ్డును నలిపితేనే స్త్రీలు మరింత ఎక్కువసేపు సెక్స్ను ఎంజాయ్ చేస్తారు. ఇక స్త్రీకి ఏ భంగిమలో చేస్తే తృప్తి చెందుతుందో తెలుసుకొని అదే భంగిమలో చేయడానికి మగాడు సిద్ధంగా ఉండాలి. అప్పుడే ఆడవాళ్ళు సెక్స్ను బాగా ఎంజాయ్ చేస్తారట. అలా కాకుండా మగాడికి నచ్చిన భంగిమను ఎంచుకొని దాన్నే పదే పదే చేసినట్లయితే ఆ స్త్రీలు అంతగా తృప్తి చెందరట. స్త్రీలు ఏ విషయంలో తగ్గినా శృంగారం విషయంలో మాత్రం అస్సలు సర్దుకోరు. వారికి నచ్చినట్టుగానే శృంగారాన్ని అనుభవిస్తారు. అయితే స్త్రీలు ఫలానా భంగిమ అని వివరంగా చెప్పి చేయించుకోవాలి. కొందరు పురుషులు స్త్రీల ప్రవర్తనను బట్టి వాళ్ళే తెలుసుకొని శృంగారాన్ని చేస్తారు. కానీ అందరికీ అర్థం కాదు కదా. అందువల్ల స్త్రీలు కోరుకునే భంగిమను మగాళ్లకు వివరంగా చెప్పాలి. అప్పుడే మగాడు రెచ్చిపోయి శృంగారపు రుచిని చూపిస్తాడు. అయితే ఎక్కువ మంది స్త్రీలకు పడుకొని శృంగారాన్ని చేయించుకోవడం ఇష్టం ఉంటుంది. పడుకొని అయితే అన్ని రకాలుగా సెక్స్ను ఎంజాయ్ చేయవచ్చని ఈ విధంగా శృంగారాన్ని చేయించుకుంటారు. ఎందుకంటే ఈ భంగిమలో స్త్రీలు ఎక్కువగా అలసిపోరు కాబట్టి ఇలా చేస్తే ఎక్కువసేపు శృంగారాన్ని ఆస్వాదించవచ్చు అని వారి ఆలోచన. స్త్రీలు కోరిన భంగిమ కాబట్టి ఈ భంగిమలో పురుషుడు రెచ్చిపోయి తన ప్రతాపాన్ని మొత్తం స్త్రీ మీద చూపించి ఆమెకు స్వర్గాన్ని చూపిస్తాడు. ఈ భంగిమలో ఆడవాళ్ళు మైమర్చిపోయి శృంగారంలో తేలుతూ ఉంటారు. అయితే ఈ భంగిమను అందరూ ఇష్టపడరు. కేవలం 30 ఏళ్ళు దాటిన వాళ్ళు మాత్రమే ఈ రకమైన భంగిమను ఎక్కువగా ఇష్టపడుతుంటారు. ఎందుకంటే ఈ వయసులో వారికి వేరే భంగిమలో శృంగారాన్ని చేయించుకోవడానికి వారి శరీరం సహకరించకపోవచ్చు. వారికి ఎంత ఇష్టమున్నా వారి శరీరం అనుకూలించదు కాబట్టి ఈ రకం భంగిమలోనే ఎక్కువగా శృంగారాన్ని చేయించుకుని తృప్తి చెందుతారు. వయసు పెరుగుతున్న కొద్దీ శృంగారం మీద మక్కువ తగ్గుతుంది. కానీ ఇలాంటి వాళ్లకు ఎప్పుడు కావాలంటే అప్పుడు శృంగారాన్ని చేయించుకోలేరు. దీనికి బదులుగా సెక్స్ కోరిక కలిగినప్పుడు తన భర్తతో లేదా తన ప్రియుడితో తన సన్యాలను గట్టి గట్టిగా పిసికించుకోవడం, గట్టిగా వత్తించుకోవడం, తన చను మునలను పురుషునికి రుచి చూపించడం లాంటివి చేస్తుంటారు.
అంతేకాకుండా బొడ్డులో మగాడి వేలితో గట్టిగా వత్తమని చెప్పి ఆమె శృంగారపు లోకంలోకి వెళ్ళి అతన్ని కౌగిలించుకోవడం లాంటివి చేసి తృప్తి చెందుతుంటారు. కానీ కొందరు ఆంటీలు 30 ఏళ్ళు దాటినా కూడా వారికి శృంగారం మీద పిచ్చి మాత్రం అలాగే తగ్గకుండా ఉంటుంది. ఇలాంటి వారికి ఇలాంటి పైపైన తృప్తి పరిస్తే సరిపోదు. రోజుకు 2 సార్లైనా శృంగారాన్ని చేస్తేనే వీరి దాహం తీరుతుంది. ఈ ఆంటీలు అన్ని రకాల భంగిమల్లో రతిక్రీడను ఆస్వాదిస్తారు. అయితే వీరితో సెక్స్ చేసే మగాడు మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉండాలి. చేతకాని వాడైతే అంతే, ఇక చాలు చాలు అన్నంత వరకు శృంగారాన్ని ఆపకూడదు. అలా అయితేనే వీరికి తృప్తి కలుగుతుంది. అయితే టీనేజీలో ఉన్న వారైతే ఒకటేమిటి అనేక రకాలుగా శృంగారాన్ని చేయించుకోవడానికి రెడీగా ఉంటారు. వీరితో శృంగారం చేసే పురుషుడు కూడా గట్టిగా బలంగా ఉండాలి. వాళ్ళు ఎలా చెబితే అలా చేసి వారిని తృప్తిపరిస్తేనే ఊరుకుంటారు. శృంగారంలో ఉన్న భంగిమలన్నీ వీరికి రుచి చూపించాలి. అప్పుడే వారు శాంతిస్తారు. టీనేజీ ఆడపిల్లలకు ఎంతసేపు సెక్స్ చేసినా సరిపోదు, ఇంకా కావాలనే కోరిక ఉంటుంది. కాబట్టి వీరిని శృంగారానికి ముందు బాగా అలసిపోయే వరకు తన సన్యాలను, బొడ్డును పెదాలతో సెక్స్ చేయాలి. ఆ తర్వాతే శృంగారాన్ని చేయాలి. అప్పుడే వారికి మళ్ళీ అడగకుండా తృప్తి చెందుతారు. ఈ వయసులో వారికి బరువు బాధ్యతలు చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి శృంగారం మీదనే ఎక్కువ కోరికను కలిగి ఉంటారు. కాబట్టి స్త్రీలు కోరిన భంగిమలోనే పురుషుడు శృంగారాన్ని చేసి ఆమెను తృప్తిపరచండి. ఎంతగా అంటే ఇక చాలు చాలు అనేంత వరకు సెక్స్ను చేసి తృప్తిపరచాలి. మగాడు రెచ్చిపోయి శృంగారాన్ని చేస్తేనే స్త్రీలకు ఇష్టమట. అలా కాకుండా కామ్గా శృంగారాన్ని చేసే మగాడిని ఏ స్త్రీ కూడా ఇష్టపడదట. కాబట్టి ఆడవారికి నచ్చినట్లుగా ఉంటేనే ఏ స్త్రీలైనా మనస్ఫూర్తిగా శృంగారంలో ఎంజాయ్ చేస్తారు. లేదంటే పైకి ఇష్టమున్నట్లు నటిస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.